నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony, అమ్మవారి టెంపుల్కి చాలా దగ్గరలో. ఆషు సిల్క్స్ వారి నుంచి నేను ఎప్పుడూ కూడా అంటే ఒక టూ ఇయర్స్ నుంచి ప్యూర్ కంచిపట్టు చీరలు అందిస్తూ వస్తున్నానండి. అన్నీ కూడా డిజైనర్ శారీస్, పట్టులో మీనాకారి వర్క్ తోటి చాలా వరకు కూడా హోల్సేల్ ధర అనమాట. ఈ స్టోర్ నేను సెలెక్ట్ చేసుకుని మీకు ఎక్కువ చూపించడానికి గల కారణం మంచి క్వాలిటీ ఉండడం, డైరెక్ట్ వీవర్స్ వీరి మగ్గాల నుంచే రావడం, ప్లస్ వీళ్ళు ఏంటంటే హోల్సేల్గా Hyderabad లో ఉన్న చాలా పెద్ద పెద్ద షాప్స్కి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. వీరే ఇప్పుడు కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారు Kothapeta లో. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే నేను ఆషు సిల్క్స్ నుంచి పట్టు లంగాలంటే మనకి కంచి బార్డర్ తోటి, అంటే బిగ్ బార్డర్ హాఫ్ ఇక్కడ వరకు వస్తుంది. ఈ పట్టు లంగాల విషయంకి వచ్చేటప్పటికి ఏంటంటే చాలామంది ఇప్పుడు తేవట్లేదు, రేర్గా దొరుకుతున్నాయి, అన్ని షాప్స్లో కూడా దొరకట్లేదు. కానీ పట్టులంగా అవసరం కదండి ఆడపిల్లలకి, చాలా చక్కగా పట్టులంగా, అలాగే ఓణి వేసినప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా మనకు ఒక మంచి బడ్జెట్లో వస్తున్నాయండి, చాలా తగ్గింపు ధరలో వస్తున్నాయి. అంటే వారు ఫస్ట్ నుంచి కూడా కొత్త స్టోర్ లాంచ్ చేశారు కాబట్టి చాలా వరకు థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా తక్కువ ఉన్నాయండి పట్టు చీరల మీద. సో ఈరోజు మరి పట్టు పరికిణీలు చూసేద్దాం, ఎంత ధర పడుతుంది, మనకి ఎంతకు వస్తుంది, అసలు ఆ డిజైన్స్ ఏంటి, అవన్నీ కూడా పూర్తిగా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Ashu Silks Emporium నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు చూస్తున్నామండి. Ashu Silks Emporium Kothapeta Vasavi కాలనీలో కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. వీరిది అతిపెద్ద హోల్సేల్ స్టోర్. నేను టూ ఇయర్స్గా మీకు అన్నీ కూడా చూపిస్తూ వస్తున్నాను. ఇప్పుడు వారు కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. ఈ కొత్త స్టోర్ లాంచ్ అయిన సందర్భంగా ఏంటంటే చాలా వరకు కూడా మంచి ఆఫర్లో పట్టు చీరలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనేది సంక్రాంతి వరకు ఉంటుందండి. సో ఫిబ్రవరిలో పెళ్లి ముహూర్తాలు ఉన్నవారు మీరు పట్టు చీరలు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను డిజైన్కి ఒక్కొక్కటి చొప్పున, అంటే వెరైటీకి ఒకటి చొప్పున వీడియోల్లో అందిస్తూ వస్తున్నాను. గత వీడియోలో అంటే లాస్ట్ వీడియోలో ఏంటంటే అన్ని ట్రెడిషనల్ డిజైన్స్ చూసాము. అంతకుముందు మీనాకారి వర్క్, ఇలా ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క వెరైటీ. ఇప్పుడు ఇది చూసేది ఏంటంటే ప్యూర్ కంచి పట్టు, పట్టు బై పట్టు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చీర మిడిల్లో ఏంటంటే వీవింగ్ తోటి డిజైన్లా వస్తుంది, కంచి బోర్డర్. ఇప్పుడు కలర్స్ చూసుకోండి, ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. క్వాలిటీకి ఎటువంటి ఢోకా ఉండదు. ఇప్పుడు ఈ చీరలు ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేవి పదహారు వేల రూపాయలు. సిక్స్టీన్ థౌజండ్కి మీకు ఈ శారీస్ వస్తాయి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు. ఎంత బాగున్నాయో చూడండి, కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగున్నాయి. ఆషు సిల్క్స్ వారు ఏంటంటే సొంత మగ్గాలు. వారు Hyderabad లో చాలా స్టోర్స్కి సప్లై చేస్తూ ఉంటారు. వారి దగ్గర నుంచి శారీ బిజినెస్ వాళ్ళు వాళ్ళు చాలామంది తీసుకెళ్తూ ఉంటారు. నాకు ఒక్కదానికే వీడియో ఇచ్చేవారండి. ప్రజెంట్ ఇప్పుడు కూడా అదే నడుస్తోంది. అంటే మనకు ఒక మంచి బడ్జెట్ ఉన్నప్పుడల్లా మన సబ్స్క్రైబర్లు, మన వ్యూవర్స్ ఎక్కువ మంది కనెక్ట్ అయ్యారు, వాళ్ళతో కనెక్ట్ అయ్యారు, చాలామంది పర్చేజ్ చేశారు. దాంతో ఏంటంటే మనకి మంచి ధరలో ఈ పట్టు చీరలు ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే చాలా బాగా నచ్చిందండి నాకు, చాలా బాగుంది. కలర్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నా దగ్గర సేమ్ ఇదే కలర్ కాంబినేషన్లో ఒక శారీ ఉంది. నేను కొని ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఎప్పుడు కట్టినా అందరూ అడుగుతూ ఉంటారు సేమ్ కలర్ కాంబినేషన్. మళ్ళీ ఇప్పుడు చూసా. మిడిల్లో డిజైన్ అంతా కూడా ఏంటంటే సిల్వర్ వీవింగ్ ఇచ్చారు. పళ్ళు బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే గోల్డ్ వీవింగ్ వచ్చింది. అది కూడా ఏంటంటే మరీ మెరిసిపోతూ ఉండేటట్టుగా కాకుండా కొంచెం డల్ ఫినిషింగ్ లాగా. ఇప్పుడు పట్టు చీరలన్నీ ఇలా వస్తున్నాయండి. రిచ్ పళ్ళు, వన్ మీటర్కి పైగా రిచ్ పళ్ళు వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది. కింది వైపున హంసల డిజైన్లా వచ్చి పైన గ్యాప్ బార్డర్ లాగా మొత్తం జరీ వచ్చింది. Contrast blouse. ఈ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుందండి. రేర్గా దొరుకుతుంది, అంత సులువుగా దొరికే రంగు కాదు అది. సో నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ పదహారు వేల రూపాయలకి పట్టు చీరలు వస్తాయి. ప్యూర్ కంచిపట్టు చీరలు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు. ఈ కలర్ ఇంకా బాగుంది. మెంతి గింజ కలర్ మిడిల్లో ఇచ్చారు. మంచి బ్లూ వచ్చింది, ఆనంద బ్లూ అంటారు కదా, ఆ బ్లూ బార్డర్గా వచ్చింది. పళ్ళు అలాగే బ్లౌజ్. బార్డర్లో కూడా ఏంటంటే చాలా డిఫరెంట్గా ఉంది. బార్డర్ కూడా చాలా కొత్తగా ఉంది, చాలా అందంగా ఉంది. రుద్రాక్ష బుటీ స్టైల్లో లక్ష బుటీ అంటారు కదా, అలా మొత్తం దగ్గర దగ్గరగా బుటీ ఇచ్చారు. బార్డర్ అంతా రెండు మూడు రకాల డిజైన్ చేసినట్టుగా చేశారండి. బార్డర్ ఎంత బాగుందో. ఇది మళ్ళీ మీరు హాఫ్ శారీ అలా ప్లాన్ చేసుకున్నా కూడా బాగుంటుంది. బ్లౌజ్ ఇక్కడ వీరి దగ్గర పట్టు లంగాలు అంటే పట్టు పరికిణీలు కూడా హాఫ్లో వస్తాయి. మొన్న నేను ఒక వీడియో చేశాను, సిక్స్ థౌజండ్కే ఇచ్చారండి. బిగ్ బార్డర్ తోటి ఉన్న ప్యూర్ కంచిపట్టు పరికిణీలు ఇప్పుడున్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. మీ ఇంట్లో శుభకార్యం ఉంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony. Next colour కూడా బాగుంది. గ్రీన్ వచ్చి మంచి ఇంగ్లీష్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. చీర మిడిల్లో అంతా కూడా లత డిజైన్ స్టైల్లో చాలా దగ్గర దగ్గరగా లత డిజైన్ స్టైల్లో వచ్చింది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారికి పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. కొంచెం ఎక్కువ కావాలి, మీ ఇంట్లో శుభకార్యం ఉందని అనుకుంటే మీరు డైరెక్ట్ ఆషు సిల్క్స్ ఎంపోరియంని విజిట్ చేయండి. ఇవి కూడా ఏంటంటే ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు పదహారు వేల రూపాయలకు వస్తాయి. కలర్ చాలా బాగుంది. పాచి గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్కి మంచి ఇంగ్లీష్ కలర్, సపోటా కలర్ కూడా కాదు, ఒక రకమైన లైట్ కలర్. ఇది కూడా బాగుంది, మంచి కలర్. మిడిల్ అంతా కూడా లత డిజైన్ స్టైల్లో సిల్వర్ వీవింగ్ అండి, మొత్తం వీవింగ్ వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఈ చీరలు పదహారు వేల రూపాయలకు వస్తాయి. బార్డర్ అయితే రిచ్గా చక్కగా మొత్తం వన్ మీటర్కి పైగా వచ్చిందండి. చాలా బాగుంది. బార్డర్లో వీవింగ్ కూడా చాలా బాగుంది. అలాగే పళ్ళులో కూడా వీవింగ్ చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ పట్టు బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ చీరలన్నీ కూడా కాంట్రాస్ట్ తోటి వచ్చాయి. అంటే ఇప్పుడు వరకు మనం చూసినవన్నీ కూడా మిడిల్ కలర్ ఒకటి, బార్డర్ పళ్ళు బ్లౌజ్ కలర్ ఒకటి. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. గద్వాల్లో ఎక్కువగా ఈ కలర్ కాంబినేషన్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. కంచిపట్టులో చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కూడా మనకి ఎక్కువగా గద్వాల్లో కనబడుతూ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది డిజైన్. మిడిల్కి వచ్చేటప్పటికి చాలా దగ్గర దగ్గరగా క్రీపర్ డిజైన్ స్టైల్లో చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు. చాలా బాగుంది వీవింగ్. ఒక చీరకు ఒక చీరకి సంబంధం లేదు, అంటే వేరు వేరు డిజైన్స్ అండి. పళ్ళు చూసారు కదా, పళ్ళు ఎంత రిచ్గా వచ్చిందో. ఒకవైపు బార్డర్ అంతా మామిడి పిందెల డిజైన్లా ఇచ్చి చాలా బాగా ఇచ్చారు. ఇక శారీ బార్డర్కి వచ్చేటప్పటికి చాలా అందంగా ఉంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చి మిడిల్లో వీవింగ్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ప్యూర్ పట్టు వస్తాయి. ఆషు సిల్క్స్ ఎంపోరియంలో ఏంటంటే మీకు పట్టు చీరలు ఒక టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి టూ ల్యాక్స్ పై వరకు కూడా ఉంటాయండి. One gram, two grams, three grams gold zari saris కూడా ఉంటాయి. ప్యూర్ జరీ వస్తుంది.
రిటర్న్ వాల్యూ ఉండే ఖరీదులో ఉండే శారీస్ కూడా ఉంటాయి. సాధారణంగా మనం ఒక పట్టు చీర లక్ష రూపాయలు పెట్టుకుంటే తర్వాత ఎందుకు పనికిరాదు. కానీ ఆషు సిల్క్స్ ఎంపోరియంలో మీరు ఒక వన్ ల్యాక్ దాటిన చీర కొంటే రిటర్న్ వాల్యూ అనేది ఉంటుంది. అంటే అందులో ఉన్న జరీ సిల్వర్కి వాళ్ళు వాల్యూ కడతారు. ఎంతో కొంత మనకి అమౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అమౌంట్ కాకపోయినా అక్కడ మళ్ళీ ఇంకో చీర తీసుకుంటే లెస్ చేస్తారు. అంటే అంత ప్యూర్ వెరైటీని వారు వాడడం అనేది జరుగుతుంది. ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, చాలా అందంగా ఉంది. పేస్టల్ షేడ్స్లో చాలా బాగుంటాయండి, ఇంగ్లీష్ కలర్స్లో. అంటే అటు డార్క్ కలర్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ చీర చూసారా, మిడిల్కి వచ్చేటప్పటికి పేస్టల్ కలర్ షేడ్లో వచ్చింది. బార్డర్ పళ్ళు బ్లౌజ్కి వచ్చేటప్పటికి డార్క్ వచ్చింది. చాలా అందంగా ఉంది. మిడిల్లో వీవింగ్ చూసారు కదా, చాలా దగ్గర దగ్గరగా సిల్వర్ తోటి, అంటే సిల్వర్ థ్రెడ్స్ తోటి చాలా దగ్గర దగ్గరగా వీవ్ చేశారు. ఇక పళ్ళు విషయానికి వచ్చేటప్పటికి చాలా అందంగా ఉంది. రెండు వైపులా బార్డర్ చాలా బాగా ఇచ్చారు, మామిడి పిందెల డిజైన్ లాగా. మిడిల్లోకి వచ్చేటప్పటికి చాలా దగ్గర దగ్గరగా వీవ్ చేశారు. పళ్ళు విషయానికి వచ్చేటప్పటికి హంసల డిజైన్ పెద్దది చిన్నది అన్నట్టుగా చాలా చక్కగా ఇచ్చారు. బ్లౌజ్లో సెల్ఫ్ ఎంబోజింగ్ ఉంది. మళ్ళీ మీరు దాన్ని వర్క్కి దేనికి వెళ్ళక్కర్లేదు, అలాగే డిజైన్ చేయించుకుంటే, అదే ఆ శారీ సారీ బ్లౌజ్ను అలాగే డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony, అమ్మవారి టెంపుల్కి పక్కనే ఉందండి. అంటే మనం స్టోర్ దాటి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్తాం. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మంచి కలర్. ఇప్పటివరకు చూపించినవన్నీ కూడా చాలా కొత్త కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. ఇది గద్వాల్ చీర లుక్లో ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ సిక్స్టీన్ థౌజండ్కి మీకు ఈ శారీస్ వస్తాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క వెరైటీస్ చొప్పున నేను చూపించుకుంటూ వస్తున్నాను. మీరు కావాల్సిన వారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేసి nagasree diaries చూసామని చెప్తే మంచి కలెక్షన్ మీకు చూపించడం కూడా జరుగుతుంది. చాలా బాగున్నాయి special saris. After discount sixteen thousand, పదహారు వేల రూపాయలు. స్పెషల్ డిస్కౌంట్స్ ఇంకా నడుస్తున్నాయి ఆషు సిల్క్స్లో. ఈ అవకాశాన్ని తప్పకుండా యూస్ చేసుకోండి.
Ashu Silks Emporium నుంచి నేను మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు పరికినీళ్ళు చూపించాను కదండి. ఎంత ధర తక్కువలో వస్తున్నాయో, అంత బిగ్ బోర్డర్ ఆ రేంజ్లో రావు. మీకు పరికిణి అంతా కూడా బుటీ స్టైల్ ఉంది, అలాగే దగ్గర దగ్గరగా బ్రొకెట్ స్టైల్ కూడా ఉంది. విత్ బ్లౌజ్ తోటి వస్తుంది. చాలా బాగున్నాయి. హాఫ్ శారీగా ప్లాన్ చేసుకోవచ్చు, లేదంటే మీ పిల్లలకి పరికిణి జాకెట్ లాగా కూడా కుట్టించవచ్చు. చాలా బాగున్నాయి. ఈ రేటుకి మీకు మిగతా చోట్ల ఎక్కడ రావండి. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి మీకు ఈ రేటుకి వస్తున్నాయి. మీరు కావాలనుకున్న వారు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళిపోండి. నేను లొకేషన్ అన్నీ ఇస్తాను కాబట్టి మీరు చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. Kothapeta Vasavi Colony Astalakshmi అమ్మవారి టెంపుల్కి చాలా దగ్గరలోనే ఉంటుంది. మరి వీడియో నచ్చింది కదా, లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.